మనం ఐక్యంగా ఉండాలి, ట్రంప్నకు అవకాశం ఇవ్వద్దని కెనడా ప్రధాని వెల్లడి. ప్రజలను విడగొట్టి కెనడాను సొంతం చేసుకోవడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నం చేస్తున్నారని కెనడా ప్రధాని మార్క్ కార్నీ మండిపడ్డారు. కెనడాలో అధికార పార్టీ మరోసారి అధికారం చేపట్టడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో విజయం దిశగా దూసుకెళ్తుంది. నూతన ప్రధానిగా మార్క్ కార్నీ మరోసారి బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రజల్లో విభేదాలు సృష్టించి విచ్ఛిన్నం చేసి కెనడాను సొంతం చేసుకోవడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. దేశాన్ని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో అమెరికా సుంకాలను, విలీనానికి సంబంధించిన బెదిరింపులకు పాల్పడుతుందన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఎదురైనా కెనడియన్లు ఐక్యంగా ఉండాలనేసి పిలుపునిచ్చారు. ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధంలో అగ్రదేశంపై తాము గెలుస్తామని కార్నీ ప్రజలకు హామీ ఇచ్చారు. అమెరికా తమకు చేస్తున్న ద్రోహాన్ని ఎన్నటికీ మర్చిపోవద్దని, దీని నుంచి పాఠాలు నేర్చుకోవాలని, ఎన్నో ఏళ్ళుగా కెనడా అనుసరిస్తున్న ఐక్యత, అభివృద్ధి, సుస్థిరత వంటి విలువలను తాము ముందుకు తీసుకెళ్తామని, ప్రభుత్వం ఏర్పాటైన మొదటి కొన్ని నెలలు సవాలుగా ఉండవచ్చని, అయినప్పటికీ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. కెనడాలో గతంలో కంటే బలంగా పుంజుకుందనేసి, కెనడా గతంలో కంటే బలంగా పుంజుకుందనేసి తెలిపారు. ఎన్నికల్లో తమకు గట్టి పోటీ ఇచ్చినందుకు ప్రతిపక్ష నాయకుడు పోయిల్ వెన్రేని కార్నీ అభినందించారు. దేశ అభివృద్ధి విషయంలో తామందరం ఒకేలా ఆలోచిస్తామని తెలిపారు. కెనడా తమలో విలీనం కావాలని ఇప్పటికే పలుమార్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్న విషయం తెలిసిందే. నేడు ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సమయంలో ఆయన మరోసారి టారిఫ్ల ప్రస్తావన తీసుకొచ్చారు. కెనడా అమెరికాలో 51 రాష్ట్రంగా చేరితే ఇప్పటి వరకు విధించిన సుంకాలను పూర్తిగా తొలగిస్తానన్నారు. యావత్ యుఎస్తో ఎలాంటి సరిహద్దు లేకుండా ప్రజలందరికీ ఉచిత ప్రవేశం కల్పిస్తామని, వాణిజ్య వ్యాపారాల్లో ప్రతికూలతలు లేకుండా అన్ని రకాల సానుకూల చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. తమ ప్రతిపాదనకు ఒప్పుకుంటే ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయనేసి, లేదంటే ప్రతి ఏటా దేశానికి ఇస్తున్న వందల బిలియన్ డాలర్ల సబ్సిడీని ఆపివేస్తామని డొనాల్డ్ ట్రంప్ మరొకసారి కెనడాను బెదిరించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడాను మరొకసారి 51 రాష్ట్రంగా చేరాలని కెనడా పైన ఒత్తిడి తెస్తున్నారు.
కెనడాలో ఇవాళ ఫలితాలు వెలువడుతున్న వేళ దాదాపుగా కెనడాలో అధికార పార్టీ, అధికార లిబరల్ పార్టీ దాదాపుగా అధికారం చేపట్టడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో విజయం దిశగా దూసుకెళ్తుంది. నూతన ప్రధానిగా మార్క్ కార్నీ కూడా ప్రమాణ స్వీకారానికి, అధికారాలు చేపట్టేందుకు, పూర్తిగా బాధ్యత అధికారాలు చేపట్టేందుకు అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఒక పక్క ఇలా ఉంటే మరొక సైడు డొనాల్డ్ ట్రంప్ కెనడాను బెదిరింపులకు దిగుతూ, కెనడాపై బెదిరింపులకు దిగుతున్నారు. కెనడాను అమెరికాలో 51 రాష్ట్రంగా చేరాలని, అలా చేర్చి ఇదివరకు విధించిన సుంకాలను అన్నింటినీ రిమూవ్ చేస్తాననేసి, ఎలాంటి వీసా లేకుండా కెనడీయులు భారత్లో, అమెరికాలోకి ప్రవేశించవచ్చని, వ్యాపార విస్తరణ చేసుకోవచ్చని, మా నుంచి పూర్తి సహకారం ఉంటుందనేసి డొనాల్డ్ ట్రంప్ కెనడాను బెదిరిస్తారు. ఒకవేళ అలా చేరకపోతే, ట్రంప్ చెప్పినట్టు వినకపోతే సుంకాల మోత మోగుతుందనేసి ట్రంప్ కెనడా ప్రధాని కెనడాను ఉద్దేశించి బహిరంగ బెదిరింపులకు దిగారు. అయితే అక్కడ కెనడాలో అధికార పార్టీ ఇప్పుడు అధికారం చేపడుతుంది. అయితే కెనడా అధికార పార్టీ మరోసారి అధికారం చేపట్టడం ఖాయం కనిపిస్తుంది. దీనిలోని మార్క్ కార్నీ మరోసారి ప్రధానిగా అధికారాలు చేపట్టనున్నారు. అయితే ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించిన నేపథ్యంలో ప్రభుత్వం ప్రతిపక్షాలు కలిసి పోరాడటం ద్వారా ఇలాంటి బెదిరింపులకు బలంగా తిప్పికొట్టొచ్చని, కెనడా యొక్క నినాదం ఐక్యత, అభివృద్ధి, సుస్థిరత అనే నినాదాలతో ముందుకెళ్తుందనేసి, ప్రతిపక్షం అధికారపక్షం కలిసి ఉండడం వల్ల ఇతర దేశ శక్తుల నుంచి మనం మనం కాపాడుకోవడంతో పాటు మన ఐక్యత బలాన్ని ప్రపంచానికి చాటి చెప్పవచ్చు అనేసి మార్క్ కార్నీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.